చాలామంది సాక్ష్యం వినే ఉంటారండి. మొదటగా చిన్న చిన్న మాటల ద్వారా, లేకపోతే చిన్న చిన్న వర్తమానాల ద్వారా, వీటి ద్వారా కూడా కాదండి. చిన్నప్పుడు ఎలా స్టార్ట్ చేశానంటే, సాంగ్స్ పాడుతూ ఉండేదాన్ని. అయితే కొయిర్ అందరూ నిలబడి ఉంటే చివర్లో నన్ను నుంచోబెట్టేవారు. డాడీ ట్రైనింగ్ అలా ఉండేదన్నమాట. చిన్నగా స్టార్ట్ చేస్తే మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా కడకు నీవు మహాభివృద్ధి నొందుతావు అన్నట్టుగా మొదట చివర నించోబెట్టేవారు. అందరూ పాడుతూ ఉంటే ఏం చేసేదానంటే అక్క వాళ్ళకి బుక్ పట్టుకోవడం నా పని అనమాట. అక్క వాళ్ళకి బుక్ పట్టుకొని ఆ చదవడం కూడా నాకు రాదు, వాళ్ళకి పట్టుకొని పాడాలి. తర్వాత స్టేజ్ ఏంటంటే బుక్ వాళ్ళు పట్టుకుంటారు, నేను గట్టిగా చప్పట్లు కొడుతూ పాడాలి, మైక్ మాత్రం ఉండేది కాదు. అయితే ఇలా స్టార్ట్ చేసి నెక్స్ట్ లెవెల్ ఇలా వచ్చి ఆ తర్వాత స్లోగా as I started training to sing, ఇలా పాడడం నేర్చుకుంటూ వచ్చే కొద్దీ చిన్న మైక్ ఇచ్చి చిన్న సౌండ్తో ఇచ్చేవారు అనమాట. ఆ తర్వాత అలా లీడ్ చేయడం. తర్వాత when I was 16 years వచ్చిన సమయంలో 16-17 మధ్యలో దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు, దేవుడు పిలుచుకున్నాడు. అటువంటి సమయంలో నేను సేవలోకి వచ్చాను. అయితే ఈ పాటలు పాడడం ఆన్ స్టేజ్ చాలామంది అనుకునేవారు, వాళ్ళ పాప కనుక స్టేజ్ ఎక్కి తను పాడొచ్చు, పాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి కనుక స్టేజ్ ఎక్కి పాడొచ్చు, ఏంటండి మాతో పాటు శుభ్రం చేస్తుందా చర్చ్ అన్నాడు. వెనకాల వెనకాల మాట్లాడుతూ ఉండేవారు కొంతమంది. అయితే వాళ్ళకి తెలియదు, చర్చ్ అవ్వగానే కుర్చీలన్నీ ఎత్తి పెడతారు. నేను కొయిర్లో ఉన్న కొంతమంది గర్ల్స్ అందరూ కలిసి చర్చ్ మొత్తం మేమే ఊడ్చేవాళ్ళమండి. We used to clean the church. అది ఎవరికి కనపడదు, ఎందుకు స్టేజ్ మీద ఉన్నది మాత్రమే చూస్తారు. అయితే చర్చ్ మొత్తము తుడిచి కుర్చీలన్నీ కూడా పక్కకు తీసి చర్చ్ మొత్తం చీపురుతో తుడిచి ఒత్తి మరలా అది ఆరేక చర్చ్ చైర్స్ అన్నీ మరలా చక్కగా అమర్చి పెట్టాలన్నమాట. అదే నేను స్టార్ట్ చేసిన, అక్కడే నేను స్టార్ట్ చేశాను, డైరెక్ట్గా స్టేజ్ మీదకి వచ్చేయలేదు. అయితే అలా స్లోగా అభివృద్ధి చెందిస్తూ దేవుడు పిలుచుకోవడం మొదలుపెట్టాడు, పిలుచుకున్నాడండి. అయితే ఈరోజు ఎలా అయితే యూత్ ఫెస్ట్లో మీరు ఈ వర్తమానాన్ని వింటున్నారో, నేను అలాగనే ఒక సంవత్సరము నేను వినడం మొదలుపెట్టాను. ఒక యూత్ మీట్కి మేము వెళ్ళాము. అయితే ఆ యూత్ మీట్లో మాట్లాడడం మొదలుపెట్టారు ఒక దైవజనుడు. అతని యొక్క సహోదరుని చూసి మేము ఏం చేసామంటే, నేను తమ్ముడు ఇద్దరు కూడా వెళ్ళాము ఆ మీటింగ్కి. వెళ్ళినప్పుడు దేవుడు స్పష్టంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. వారిని చూపించి ఒక ఇన్స్పిరేషన్గా వారిని చూపించి మాట్లాడడం మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన సమయంలో ఆ యొక్క పిలుపు చాలా కష్టం అండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒక క్రిస్టియన్ స్కూల్లోనే చదువుతూ ఉండేవాళ్ళము, కొయర్లో ఉండేదాన్ని స్కూల్లో. అయితే ఎలా అనిపించేదంటే చుట్టూ చూసి, చుట్టూ ఉన్న స్నేహితులను కానీ క్రిస్టియన్స్గా ఉన్న వాళ్ళని చూసి ఎలా అనిపించేదంటే, ఏంటి why are they so hypocritic, ఎంతగా ఎందుకు నటిస్తున్నారు అని చెప్పి కొంతమందిని చూసినప్పుడు అనిపిస్తూ ఉండేది. అండ్ సేవలో ఉన్న కష్టాలు, భారము మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఎందుకంటే అమ్మ నాన్న ఇద్దరు కూడా చాలా కష్టపడ్డారు. వారి ప్రారంభము చాలా చిన్నది, నేను ప్రారంభించినది ఏమాత్రం కాకపోయి ఉండొచ్చు, వాళ్ళు ప్రారంభించినది ఫ్రమ్ జీరో కాదు కదా, ఫ్రమ్ మైనస్ అని చెప్పొచ్చు.
జీరో కన్నా తక్కువ ఏమైనా ఉంటే అక్కడి నుంచి ప్రారంభించి ఉంటారండి. అప్పుడు ప్రారంభించి ఏమి తినడానికి లేని పరిస్థితిలో కూడా దేవుడు నాన్నగారిని పిలుచుకున్న ఆ పిలుపుకు లోబడి దేవుని మాట పట్టుకొని వారు తోసివేయబడిన సమయంలో కూడా దేవుని విడిచిపెట్టలేదు. ఆకలి ఉన్న సమయంలో కూడా దేవుని విడిచిపెట్టలేదు. దేవుని పిలుపు మనం లోబడితే గనక, నేను చెప్తానండి, ఈ సాక్ష్యం చెప్తున్నా, ఎండింగ్లో మీకు అర్థమవుతుంది. దేవుని పిలుపుకు లోబడినప్పుడు స్టార్టింగ్ టు ఎండింగ్ ఎంత డిఫరెన్స్ ఉంటుందో. స్టార్టింగ్ ఏ విధంగా ఉన్నది, స్టార్టింగ్ ఎలా అంటే మైనస్లో ఉన్నది, అక్కడ నుంచి జీరోకి వచ్చినట్టు టోటల్ నెగటివిటీ, అన్నీ ఉన్నవన్నీ కూడా విడిచిపెట్టి బయటకు వచ్చిన సమయంలో మా ఫాదర్ మదర్ ఇద్దరిని కూడా భయంకరంగా హేళన చేస్తున్న సమయంలో తినటానికి లేదని వెక్కిరిస్తూ, తినటానికి కుళ్ళిపోయినవి తెచ్చుకుంటున్నారని వెక్కిరిస్తూ వారిపైన అపహాస్యం చేస్తున్న సమయంలో కూడా దేవుని పిలుపును విడిచిపెట్టలేదు. వారి సాక్ష్యం లేకపోతే నా సాక్ష్యం లేదు. అందుకే నేను అక్కడి నుంచి స్టార్ట్ చేస్తా ఉన్నాను. దేవుని విడిచిపెట్టలేదు. ఆకలిలో దేవుని విడిచిపెట్టలేదు. హేళనలో దేవుని విడిచిపెట్టలేదు. When people were blaspheming them, దేవుని విడిచిపెట్టలేదు. ఆ కన్నీటిలో దేవుని విడిచిపెట్టలేదు. భయంకరమైన ఆ స్థితిలో దేవుని విడిచిపెట్టలేదండి. కనీసము నిలువు నీడు కూడా సరిగ్గా లేని సమయంలో, రెంట్ కూడా వేరే వాళ్ళు కట్టాల్సిన సమయంలో కూడా దేవుని విడిచిపెట్టలేదు. ప్రభా నువ్వు నన్ను పిలుచుకున్నావు అని చెప్పి ఆ కన్నీటిలో కూడా దేవుని పిలుపును విడిచిపెట్టలేదు. ఆ సమయంలో దేవుడు మరలా ఇంకొక చర్చ్ని ప్రారంభించమని చెప్పినప్పుడు ఒక్కొక్క స్థాయిలో ఒక 17 మెంబర్స్తో వైజాగ్లో చర్చ్ని ప్రారంభించారు. దేవుని పిలుపు ప్రకారం నాతో కలిపి 1 year baby నేను, అయితే నాతో కలిపి 17 మెంబర్స్తో చర్చ్ని ప్రారంభించారంటండి. ప్రారంభించినప్పుడు చాలా మాటలు, ఏంటి వీళ్ళు చర్చ్లోనే కొంతమంది వెళ్ళిపోతారంట, ఉన్న వాళ్ళలోనే కొంతమంది వెళ్ళిపోదాం అనుకుంటు, చాలా మాటలు. ఈరోజు సరిపోదు ఆ మాటలని చెప్పుకుంటా వస్తే. అయితే భయంకరమైన మాటలు, కన్నీటిలో, అవమానాల్లో, చేయని వాటిని మోపుతున్న సమయంలో చిన్నగా సంఘాన్ని ప్రారంభించుకుంటే దాన్ని కూడా తొలగించాలని ప్రయత్నాలు చేస్తున్న లోకంలో అప్పుడు కూడా వారి దేవుని పిలుపును విడిచిపెట్టలేదు. ఆ తర్వాత దేవుడు నడిపించాడు. నాన్నగారు ఒక తలంపునిచ్చాడు, వైజాగ్లో పెద్ద ఏసీ చర్చ్ని స్టార్ట్ చేయాలని. అయితే అప్పటికి ఎక్కడ కూడా ఏసీ చర్చ్ లేదు వైజాగ్ ప్రాంతంలో. అయితే ఆ కలను ఇతరులకు పంచుకోవడం మొదలుపెట్టినప్పుడు మొదట నువ్వు ఉన్న ఇంటికి అద్దె కట్టు, ఆ తర్వాత నువ్వు ఏసీ చర్చ్ ప్రారంభించవచ్చు అని చెప్పి కొంతమంది ఈ టోన్లో కాకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఎలా చెప్పుంటారో మనం అర్థం చేసుకోవచ్చు కదండి. అలా చెప్తున్నప్పుడు ఎంత నిరాశ కలుగుతుంది కదా, దేవా నన్ను ఎందుకు పిలుచుకున్నావని అనిపించుండొచ్చు కదా. అయినా సరే విడిచిపెట్టలేదు దేవుని పిలుపును. ఆ ఒక ఏసీ చర్చ్ కొరకు సమస్తాన్ని దేవుడు నడిపించి సమకూర్చి ప్రారంభించుటకు వారికి దేవుడు ఇచ్చాడు.
ఆ తర్వాత ఇంకొక చర్చ్, ఆ తర్వాత ఇంకొంచెం పెద్దది, ఇప్పుడు ఇంకొంచెం పెద్దది. ఎండాడ్లో సొంత పెద్ద చర్చ్ ఉంది. ఇప్పుడు ప్రభు యొక్క నడిపింపుతో మిరాకిల్ సిటీని, అంటే 17 మందితో ప్రారంభించారండి ఫస్ట్ చర్చ్. ఇప్పుడు 7,000 మంది సంఘముగా దేవుడు దాన్ని హెచ్చించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇప్పుడు ఒక ప్రిపరేషన్ జరుగుతుంది. దేనికంటే మిరకల్ సిటీ అని చెప్పి వైజాగ్లో కట్టబడబోతా ఉంది. అందులో 10,000 పీపుల్ ఒకసారి అకామిడేట్ చేయనట్లు దాన్ని కట్టడానికి దేవుడు ప్రణాళికనిచ్చాడు. అది కూడా అతి త్వరలో, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సాక్ష్యంగా అతి త్వరలో దాన్ని కూడా దేవుడు ఉంచబోతా ఉన్నాడు. అయితే ఆ 0 to I can say this verse, ఈ మూడు పట్టుకొని దేవుడు పిలుచుకున్నాడనే నిశ్చయత మేము కలిగి ఉన్నాము. నేను కొంతమంది విచిత్ర అభిషేకం అంటూ ఉంటారు, విచిత్రమైన అభిషేకం అండి, నవ్వు వస్తుందండి అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా దేవుడు పిలుచుకుంటాడు. మోషేని ఎలా పిలుచుకున్నాడండి? మండే పొదలో నుండి పిలుచుకున్నాడు. ఈ రోజుల్లో అయితే ఏమంటారు, వెంటనే వీడియో చేసేస్తారు. మండే పొద ఏంటండి, ప్రూఫ్ ఉందా అని అడుగుతారు. లేదు, ఎందుకంటే మోషే చూశాడు. He knows it is between him and God. అలాగే నాకు నా దేవునికి మధ్యలో ఉన్న కాన్వర్సేషన్ అది. దేవుడు నన్ను ఆ విధంగా పిలుచుకున్నాడు. మిమ్మల్ని ఇంకో విధంగా పిలుచుకోవచ్చు, మిమ్మల్ని మీటింగ్ ద్వారా పిలుచుకోవచ్చు, మీరు ఇంటికి వెళ్ళి ప్రార్థించినప్పుడు పిలుచుకోవచ్చు, దారిలో మీరు బైక్ మీద వెళ్తున్నప్పుడు ఏదో బ్యానర్లో మీరు చూసిన వాక్యం ద్వారా కూడా మిమ్మల్ని దేవుడు పిలుచుకోవచ్చు, ఒక పాట ద్వారా అయినా దేవుడు మిమ్మల్ని పిలుచుకోవచ్చు. There is no certain way, just this way that God will call you. ఏ విధంగా అయినా దేవుడు మిమ్మల్ని పిలుచుకోవచ్చు. అలాగే మమ్మల్ని పిలుచుకున్న విధానాన్ని పంచుకున్నప్పుడు కూడా ఇది విచిత్ర అభిషేకం అని నవ్వుతూ హేళనగా మాట్లాడుతూ అశ్లీలమైన మాటలు, అసహ్యమైన మాటలు మాట్లాడడం మొదలుపెట్టారు. ఒక యవనస్తురాలిగా దేవుని పని చేయడానికి ముందుకు వచ్చినప్పుడు చాలామంది అన్యులు అవసరం లేదండి, దేవుని ప్రజలుగా పిలువబడిన వారే చాలామంది వేదన పెట్టి మన అనుకునే వాళ్ళు కూడా చాలా భయంకరంగా వెనకాల వెనకాల వెన్నుపోటు పొడుస్తూ చేస్తున్న సేవను తొక్కేయాలని, పేరును పాడు చేయాలని, నా క్యారెక్టర్ని గురించి కూడా చెడ్డగా చెప్పడం మొదలుపెట్టి భయంకరమైన మాటలు వింటే కూడా చాలా ఏడుపు వచ్చేసేది. అటువంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉన్న సమయంలో స్కూల్కి వచ్చి కొంతమంది చెప్తా ఉండేవారు మా ఫ్రెండ్స్, మీ వాళ్ళే చెప్పారు నువ్వు ఓన్ బేబీ కాదంట కదా, నిన్ను అడాప్ట్ చేసుకున్నారంట కదా, ఇలా జస్ట్ అన్నీ కూడా అలా రకరకాలుగా తయారు చేసి చెప్తా ఉండేవారు అనమాట. చాలా బాధపడిపోయేదాన్ని. ఎలా ఉంటుందో తెలుసు కదండి, చిన్నప్పుడు ఏది తిట్టినా వెంటనే అంతేలే నన్ను పెంచుకున్నారనుకుంటా కదా అందుకనే ఇంత బాధపెడుతుంది అలా అనిపించేది అనమాట. సో అలా ఉంటుంది. సో ఇలాగా దేవుని పనిని మొదలుపెట్టి ఒక చిన్న షార్ట్, తర్వాత ఇంగ్లీష్ సర్వీస్ మొదలు పెట్టామండి. ఇంగ్లీష్ సర్వీస్లో వాక్యం చెప్పడం స్టార్ట్ చేశాను. చక్కగా యవనస్తులు వచ్చి దీవించబడేవారు. వెనకాల ఉండాల్సిన ఇవన్నీ కూడా జరుగుతూనే ఉండేవి, మాటలు అన్నీ కూడా వస్తూనే ఉండేవి. అయినా సరే దేవుడు నన్ను పిలుచుకున్నావు కదా, నేను వేదన పడతా ఉన్న సమయంలో కూడా నువ్వు చూస్తున్నావు ప్రభా, నాన్నగారికి నువ్వు ఇచ్చావు, నేను బాధించిన వారి స్వమాంసంను వారి చేత తినిపిస్తానని నువ్వు వాగ్దానం ఇచ్చావు. అయితే ఆ వాగ్దానం మాకు కూడా చెందుతుంది, నువ్వు వింటున్నావు. మోషేని అహరోను మిర్యాములు అన్న మాట, ఆ మాట యెహోవా వినెను అని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే నువ్వు వింటున్నావు ప్రభా, నువ్వు వింటున్నావు, నువ్వు చూసుకుంటావు అని చెప్పి కన్నీరు తుడుచుకొని బయటకు వచ్చేసి వెంటనే దేవుని పని కొరకు ఇంకోటి వెంటనే స్టార్ట్ చేసేవాళ్ళం. నాన్నగారు వాళ్ళు కూడా ఎంతో ప్రోత్సహించేవారు, నాన్న మీరు ఏమాత్రం వెనక్కి తగ్గదు, మేము బయటకు వచ్చినప్పుడు, మేము సేవ చేయడం మొదలు పెట్టినప్పుడు మీది ఎంత నాన్న, మాది ఎంత భయంకరంగా మేము వేదన పడ్డాము, అందులో కూడా నిలబడినప్పుడు దేవుడు వాళ్ళ నీ శత్రువు ఎదుటనే నీకు భోజనాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించి బలపరుస్తూ ఉండేవారు. దేవుడు కూడా తన వాక్యం ద్వారా ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని నేను ఆ వాక్యం చదివినప్పుడు నేను చేయడం మొదలుపెట్టాను. ఇది నేను ట్రై చేస్తాను, let's see if situations change అని చెప్పి అన్నవాళ్ళు వచ్చారు కదా, వీళ్ళందరూ ఆ డేని లిటరల్గా చూసారనమాట. ఏమనంటే కాలేజ్లో చాలా దారుణమైన ఒక వర్క్ గురించి అండి, ఆర్కిటెక్చర్ నేను చదువుతున్నాను, ఒక నింద నా పైన వేశారు. నా ఓన్ వర్క్నే నేను చేయలేదని చెప్పి, దానికి చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అది, దాన్ని నా పైన వేసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఫ్రెండ్సే ఫోన్ చేసి చాలా దారుణంగా తిట్టడం మొదలు పెడితే నేను ఆ తిట్లు వినలేక అన్న మీరు మాట్లాడండి అని చెప్పి ఒక అన్నకి ఇచ్చేసి, మీరు మాట్లాడండి అన్న, ఆ తిట్లని మీరు పడండి, నా వాళ్ళు చాలా దారుణంగా తిడుతున్నారు వాళ్ళు, షేమ్లెస్ ఇలా ఇలా అని చాలా దారుణంగా అంటున్నారు, I cannot bear this, మీరు మాట్లాడండి అన్న, పోనీ మీరు సారీ చెప్పేయండి, మనం వేరే చేసుకుందామన్న, అది నా ఒరిజినల్ వర్కే నాకు తెలుసు, అయినా సరే సారీ చెప్పేద్దామని చెప్పినప్పుడు అన్న వాళ్ళు సారీ చెప్పారు. కానీ నాకు చాలా బాధ అనిపిస్తుంది, నేను చేయని తప్పుకి మరలా ఇంకొక అన్నయ్య వాళ్ళ పైన, వాళ్ళు పెద్దవాళ్ళు కదా, ఆ చిన్నోడు వాళ్ళని తిడుతుంటే వాళ్ళు ఎంత బాధపడతారు, అయినా నేను చేయని తప్పుకి నా మీద వేశారు. ప్రభా ఇప్పుడు నేను ట్రై చేస్తాను, నువ్వు చెప్పావు కదా ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని, ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను అని చెప్పి నా క్లాజెట్లోకి అలా ఏడ్చుకుంటూనే వెళ్ళానండి. వెళ్ళి ఇలాగ క్లాజెట్ని లాక్ చేసుకొని చేతులెత్తి నేను ప్రేయర్ చేయడం మొదలుపెట్టాను. ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నువ్వు చేసేవి ఇది అని నిందలా కాదు, కానీ ప్రభా ఈ స్థితిలో కూడా నువ్వు నాకు తోడున్నందుకు, దీన్ని వింటున్నందుకు, నా వేదన తుడుస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిందను దీవెనగా మార్చే దేవుడువు. Thank you Lord for this pain, thank you Lord for this blasphemy, thank you Lord for this blame అని చెప్పి డోర్ తీసుకొని బయటకు వచ్చి నేను అన్నాను, మమ్మీ చూడు ఏదో ఒకటి దేవుడు చేస్తాడు, విశ్వాసం కలిగి ఉన్నానని ఫ్రైడే ఫాస్టింగ్ ప్రేయర్కి వెళ్ళి తిరిగి రావడానికి పార్కింగ్లోకి వచ్చాం. కార్ ఎక్కే టైంలో ఒక కాల్ వచ్చిందనమాట. కాల్ చేసి అన్నారు, ఆ వర్క్ నీదే అని చెప్పి, we know that it is your work, అది ఏమాత్రము ప్రాబ్లం ఏం లేదమ్మా అని చెప్పి వెంటనే లెక్చరర్ కాల్ చేసి దాన్ని క్లియర్ చేశారు. హల్లెలూయా.
ఇది చాలా చిన్నగా అనిపించవచ్చు, కానీ ఆ వయసులో నాకు అది చాలా కష్టం అనమాట, చాలా పెద్ద కష్టంలాగా అనిపించేది. ఇది ఒక చిన్న మాటలాగా అనిపించవచ్చు. మీ యొక్క ప్రాబ్లం ఇతరులకు, ఎదుటి వాళ్ళకి చాలా చిన్నగా, చాలా ఈజీ, ఏముంది ఒక మాటే కదా, ఇలా విని ఇలా వదిలే అంటారు. కానీ ఇలా విని ఇలా వదిలే లోపల ఇక్కడ అది చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది, ఇక్కడ చాలా పెయిన్ని పుట్టిస్తుంది. ఆఖరికి చేసే పనిని విడిచిపెట్టి ఆగిపోతే బాగుంది కదా, నా ఫ్రెండ్స్ లాగా నేను కూడా సైలెంట్గా ఉంటే, అంటే పబ్లిక్కి కనబడకపోతే ఎవరేమనరు. పబ్లిక్కి కనబడకపోవడం అంటే పాటలు మానేయాలి, దేవుని వాక్యం చెప్పడం మానేయాలి, సాక్ష్యాన్ని పంచుకోవడం మానేయాలి. ఇది మానేయాలా లేకపోతే ఇవి తట్టుకొని pit to prison, prison to ప్యాలెసా? ఈ చాయిస్ మాకుంది. తమ్ముడు తన యొక్క సాక్ష్యాన్ని పంచుకుంటాడు, మరొక 5 minutesలో నేను తనకి ఇచ్చేస్తాను. అయితే దీని చాయిస్ విషయంలో వచ్చినప్పుడు it was a very tough decision. Every day, every night I would cry. ప్రతి రాత్రి వేదనతో మార్నింగ్ 3 వరకు అలా కన్నీరు కారుస్తూనే ఉండేదాన్ని. ప్రభా, నువ్వు నన్ను పిలుచుకున్నావు, నన్ను అభిషేకించు, నన్ను చూసినప్పుడు ప్రజలు తండ్రి నీవు కనిపించాలి వారికి, వారు చూడగా యేసు తప్ప వేరెవరు కనపడలేదన్న మాట నెరవేరాలి. ప్రభా నువ్వు నన్ను అలంకరించు, నన్ను వెలిగించు అని ప్రార్థించినప్పుడు నిజంగా నేను నమ్ముతున్నానండి, నా ప్రతి ప్రార్థనకు నా దేవుడు జవాబిచ్చి మీ ముందు ఈ విధంగా దేవుడు నన్ను నిలబెట్టుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా అండి, భయంకరమైన మాటలు మనుషులు. You might have started very small. దేవుడు మిమ్మల్ని పిలుచుకొని నువ్వు సాక్ష్యం చెప్పు, నువ్వు ఒక పాట పాడు అన్నప్పుడు అమ్మో ఎవరేమనుకుంటారు, అమ్మో నవ్వుతారేమో, ఇవన్నీ కాదండి. దేవుని పిలుపు ఇంపార్టెంట్. చాలామంది అంటుంటారు, నీకన్నా పెద్ద సింగర్స్ ఉన్నారు కదమ్మా, అసలు నువ్వెందుకు పాడుతున్నావు, అన్ని పాటల్లో నువ్వేంటమ్మా అంటే, I really want to reply to them but I won't. ఆ రిప్లై నా మనసులో ఏమనుకుంటానంటే, నేను ఏం చెప్తానంటే, singers, anointed singers, there's a difference. పాటలు పాడడానికి సినిమాల్లో పాడేవాళ్ళు లేకపోతే బయట పాడేవాళ్ళు అనేక మంది చాలా చక్కని స్వరము ఉండొచ్చండి. ఒక పాటలో నా అర్థాన్ని గ్రహించి ఆ పాటలో అభిషేకము ప్రార్థన ద్వారా ప్రభువా నన్ను అభిషేకించు అని ఒక లైన్ పాడితే చాలండి, కొన్ని వేల మంది బ్రతుకులు ఆ లైన్ ద్వారా మారిపోతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అభిషేకముతో దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నప్పుడు మీ స్వరం చాలా గొప్పగా ఉండకపోవచ్చు, చక్కని స్వరముతో మీరు నేర్చుకొని కష్టపడి దేవా నువ్వు నన్ను పిలుచుకున్నావు, ఒక చిన్న పాట నేను పాడతానని మీకున్న రేంజ్లో, మీకున్న ఏమంటారు సరౌండింగ్స్లో, మీకున్న మీ దగ్గర ఉన్న ప్రజల్లో ఆ పాట ద్వారా మీరు దేవుని పనిని చేయండి, ఆ సాక్ష్యం ద్వారా దేవుని పనిని చేయండి. మీరు కాలేజ్లో ఉన్నారా, మీ ఫ్రెండ్స్తో డైరెక్ట్గా దూషించొద్దు, ఇతరులను దూషించకుండా మీ సాక్ష్యాన్ని చెప్తే దేవుని నమ్ముకుంటారండి. మీ సాక్ష్యాన్ని చెప్తే you are harvesting for the Lord, you are working for the Lord, you are working in the Lord's vineyard.
చాలండి, అది చాలు. మనం ప్రార్థిస్తే చాలు. కొంతమందికి ప్రార్థన భారం ఇస్తాడు, అది దేవుని పనే. మిషనరీల కొరకు, దేవుని ప్రజల కొరకు, దైవజనులు అనేక దేశాలు వెళ్తా ఉన్నారు, దైవజనులు ప్రయాణాలు చేస్తూ ఉన్నారు వారి ఆరోగ్యము కొరకు. ఇటువంటి రకరకాలైన భారము దేవుడు మనకు దయచేస్తాడు. అందులో మీరు నడుచుకొని మీరు దేవుని పిలుపుకు లోబడితే కనుక ఫ్రమ్ మైనస్ టు, గుర్తుందా అండి? చదివిన ఒక్కటే మనకు గుర్తుంటాయా అండి? విన్నవి గుర్తుంటాయా? ఉంటే కనుక బిగ్గరగా చెప్దామా? ఫ్రమ్ మైనస్ టు కావాలా అండి? గర్ల్స్ ఒక్కలే, సిస్టర్స్ ఒక్కలే చాలా సపోర్టివ్, చాలా కోఆపరేటివ్ ఉన్నారు ఇక్కడ. బ్రదర్స్ మీరు కూడా చెప్తారా అండి? కావాలా అండి? ఇన్ఫినిటీ. అందరు కలిసి చెప్దామా? ఫ్రమ్ మైనస్ టు ఇన్ఫినిటీ. ఇది చేయాలంటే, ఇది పొందుకోవాలంటే 3G అని చెప్పుకున్నాము కదా స్టార్టింగ్లో, గుర్తుందా అండి? ఇది పొందుకోవాలంటే మొదటిగా దేవుని పిలుపుకు మనము లోబడాలి. రెండవదిగా దేవుని పిలుపుకు లోబడినప్పుడు వచ్చే భయంకరమైన నిందల్లో కూడా you have a choice, stop it or pit to prison, prison to palace. This is better. From పిట్లోనే ఉండిపోదామా? పిట్ దగ్గర ఆగిపోయి, అన్నా నన్ను బయటికి లాగేయండి అన్నా, నేను ఇంకా ఆ దర్శనాన్ని ఇంకెప్పుడు మీకు చెప్పనని యోసేపు బయటకు వచ్చేసుంటే, అక్కడే తన దర్శనాన్ని విడిచిపెట్టేసుంటే ఆ గోతితోనే తన యొక్క జీవితం ఆగిపోయేది కదా. కానీ అందులోంచి కూడా తట్టుకొని దేవుని దర్శనం కొరకు నిలబడ్డాడు. ప్యాలెస్ దాకా చేరుకోగలిగాడు. దేవుడు చేర్చాడు అని నేను నమ్ముతా ఉన్నాను, మీతో పంచుకుంటా ఉన్నాను. నా జీవితంలో మేలు చేసిన దేవుడు మీ జీవితంలో కూడా మేలు చేస్తాడు. నన్ను పిలుచుకొని నిందల్లో, వేదనలో, భయంకరమైన అసహ్యమైన మాటల్లో, ఎడిటింగ్లు చేసి పెట్టే దినాల్లో చాలామంది చూసుండకపోవచ్చు, చూసుంటారు. దాని ద్వారా ఇంకొంతమంది మాట్లాడుతున్న సమయంలో కూడా దేవుని పిలుపు ఉంది. కానీ చాలా బాధ అనిపించేది, ఏడుస్తూ ఉండేదాన్ని. కొన్నిసార్లు తల బాదుకొని ఎందుకు నాకు వచ్చింది ఇది అని చెప్పి ఏడుస్తూ ఉండేదాన్ని. కానీ దేవుడు ఎంతగా బలపరిచేవాడో. దేవుని మాట ద్వారా నేను నిన్ను ఇంకా హెచ్చిస్తున్నాను, మరలా నేను నిన్ను నూతన పరుస్తున్నాను, ఒక శ్రేష్టమైన వృక్షముగా నేను నిన్ను మారుస్తాను. ఈ వృక్షము పైన అనేక దేశాల నుండి వచ్చి పక్షులు ఆహారాన్ని పొందుకుంటాయి అని చెప్పి బలమైన వాగ్దానముతో దేవుడు నన్ను నడిపించడం మొదలుపెట్టాడు. ఆ నడిపింపుతోనే ఇక్కడికి మీ ముందుకు వచ్చానండి. ఇంకా I know మైనస్లో నేను స్టార్ట్ చేశాను. There's infinity for me. Hallelujah. ఈరోజు మీరు స్టార్ట్ చేస్తూ ఉండొచ్చు, దేవుడు మిమ్మల్ని పిలుచుకొని ఉండొచ్చు, చిన్నప్పుడే పిలిచి ఉండొచ్చు, మీరు ఇగ్నోర్ చేసి ఉండొచ్చు. ఈరోజు మీరు స్టార్ట్ చేసినట్టున్నారు. దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడండి. దేవుడు మిమ్మల్ని ఏ విధంగా వాడుకోవాలనుకుంటున్నాడో కళ్ళు మూసుకొని అడగండి, ప్రభా నేను నీ కొరకు ఏ విధంగా వాడబడగలను? హార్వెస్ట్ చేయడానిక కష్టపడాలా? నీ చర్చ్లో చిన్న చిన్న పనులైనా నేను చేయాలా? మీడియా టీంలో ఉండాలా? నా సాక్ష్యాన్ని పంచుకోవాలా? కెమెరా దగ్గర ఉండాలా? మిక్సర్ దగ్గర ఉండాలా? లేకపోతే మ్యూజిక్ వాయించాలా? పాట పాడాలా? వాక్యం చెప్పాలా?
నన్ను అభిషేకించు ప్రభా. అభిషేకం ప్రతి కాడిని విరగొడుతుంది కదా. ఆ కాడులు, ఇతరుల కాడులు నా ద్వారా విరగొట్టడానికి నువ్వు నన్ను ఎంచుకుంటే నాతో మాట్లాడు ప్రభా. నాకు భారాన్ని నువ్వు ఇచ్చావు, నీ కొరకు జీవించమని నన్ను పిలిచావు, అయినా నేను నీ పిలుపుని త్రోసివేశాను ప్రభా, నన్ను క్షమించు, నీ కొరకు నన్ను ఈ దినం నుండి వాడుకో అని ఒప్పుకున్న ప్రతి ఒక్కరు ఒక తీర్మానం తీసుకుందాం. ఈ 3 G's ఏంటో ఒకసారి చూద్దామా అండి. First, godly patterns. మనము దేవుని పిలుపుకు లోబడి ముందుకు వచ్చిన సమయంలో మొదటగా మనం చూడాల్సింది గాడ్లీ ప్యాటర్న్. ప్యాటర్న్ అంటే ఏంటండి? దేవుని వాక్యం చెప్తా ఉంది కదా, do not conform to the patterns of the world. ఈ లోక మర్యాదలను అనుసరించొద్దని దేవుడు చెప్తా ఉన్నాడు. లోక మర్యాదలు, కల్చర్స్, ట్రెండ్స్, ఇవన్నీ కూడా ప్యాటర్న్స్ అని అనుకుంటా ఉండొచ్చు కదండి. అయితే ఈ ప్యాటర్న్స్ని విడిచిపెట్టి గాడ్లీ ప్యాటర్న్లోకి రావాలి. చాలా కష్టము. మేము కూడా మిగతా వాళ్ళు చదివే స్కూల్స్లోనే చదవాలి. ఎంత పాస్టర్ కిడ్ అయినా, ఎంత మనము దేవునిలో ఉన్నా సరే లోకంతో కలిసే చదవాలి. మనకి సెపరేట్గా స్కూల్ అయితే ఓపెన్ చేయరు కదండి. అయితే చాలా రకాలైన ప్యాటర్న్స్, చాలా రకాలైన కల్చర్స్ మా చుట్టూ ఉంటానే ఉంటాయి. ఫ్రెండ్స్ అడుగుతారు, మీలో ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు నాకు తెలియదు. ఏంటి నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు మూవీకి రాకూడదా, నువ్వు క్రిస్టియన్ అయితే మాతో రాకూడదా, ఏంటి నువ్వు క్రిస్టియన్ అయితే ఎంజాయ్ చేయకూడదా, మీ దేవుడు ఎంజాయ్ చేయొద్దు అన్నాడా, ఇలా అడుగుతూ ఉంటారు. వంకరగా క్వశ్చన్స్ తిప్పి తిప్పి అడుగుతూ ఉంటారు. అయినా సరే worldly patterns, worldly cultures, worldly ideologies, ఆ కల్చర్స్కి, ఇమ్మొరాలిటీకి, ఇటువంటి ఒకల్టిజంకి, భయంకరమైన కొత్త కొత్త ట్రెండ్స్ ఈవిల్ ఐస్ పెట్టుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఎంత దారుణంగా మనలను, అంటే మనకు తెలియకుండానే ఆ ప్యాటర్న్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఎందుకు? అది ట్రెండ్ నాన్న, అది ట్రెండ్ అమ్మా, అందుకే నేను ఫాలో అవుతున్నాను అని చెప్తూ కొంతమంది వారికి తెలియకుండానే ఆ ట్రెండ్లో ముదిరిపోతారు, వాళ్ళకి నేర్పించిన వాళ్ళకన్నా ఎక్కువగా కదండి. అటువంటి స్థితిలో నుంచి దాన్ని విడిచిపెట్టండి. Just every single second as a Christian, every single second మన ముందు రెండు ఆప్షన్స్ ఉంచబడతాయండి. ఒక option, will Jesus say yes to it? ఇంకొక option, will Jesus say no to it? ఇదేంటి? దేవునికి ఇష్టమైనది, ఇది దేవునికి ఇష్టం లేనిది. ప్రతి క్షణము this war keeps going on in our mind. Every single second, every single thought that comes across our mind, every single word that comes close to our tongue, every single object that we are, or person or situation that we are ready to see, అది డెసిషన్ తీసుకునేటప్పుడు దేవునికి ఇష్టమా ఇష్టం లేదా అనే యొక్క వార్ జరుగుతూ ఉంటుంది. అటువంటి సమయంలో దేవుని గెలిపించాలి. గాడ్లీ ప్యాటర్న్ మనము ఫాలో అవ్వాలి కదండి. ఆ ప్యాటర్న్ ఫాలో అయినప్పుడు దేవుని పిలుపులో మనం నిలబడగలుగుతాము. రెండోదిగా మనం చూస్తే గ్రేట్ ప్రెషర్స్, చాలా భయంకరమైన ప్రెషర్స్ ఉంటాయి దేవుని యొక్క సేవ కొరకు నిలబడినప్పుడు. అయినా సరే నేను నిలబడతాను, క్రిటిసిజం నేను తట్టుకుంటాను, I will choose to glorify God even in pressure అనుకున్న సమయంలో దేవుడు మనలను హెచ్చించక మానడు. ఆయన కొరకు నిలబడిన వారిని ఆయన ఏమాత్రము సిగ్గుపరచడు. నమ్ముతున్నారా అండి?
ఎంతమంది దైవజనులు చూసాం కదా. నేనైతే నమ్ముతున్నాను, ఆయన కొరకు నిలబడిన వారిని, ఈ నిందలో కూడా నేను దేవుని కొరకు నిలబడతాను అనుకున్న వాళ్ళని ఏమాత్రము దేవుడు సిగ్గుపరచడు, అవమానపరచడు. ఇంకా మిమ్మల్ని నిందించే వారి ఎదుటే దేవుడు మీకు భోజనం సిద్ధపరుస్తాడు.